శోధనలు ఎందుకు వస్తాయి అంటే భర్త ద్వారా రావచ్చు, బిడ్డ ద్వారా రావచ్చు, ఇరుగు పొరుగు ద్వారా రావచ్చు, శరీర రోగాల ద్వారా రావచ్చు. వంద దారులు అపవాది గాడికి మనల్ని ముట్టడి చేయడానికి. అవి గెలవడానికి సంసిద్ధంగా ఉండాలి అంటే నువ్వు ప్రార్థనా పరురాలువై ప్రార్థనా పరుడువై ఉండాలి. ప్రార్థనా పరుల మీద అపవాదిగాడు నిలబడలేడు. స్తోత్రం. వాడు ఏలుబడి అధికంగా నిలబడలేదు, ఓడిపోతాడు. ఏదో చేయాలనుకుంటాడు కానీ సైతాన్ గాడు వాడు ఏం చేయలేడు. పారిపోతాడు నీ ప్రార్థనకి, పారిపోతాడు నీ స్తుతులకి, పారిపోతాడు నువ్వు పాడే పాటలకి. ఆ పాటలు పాడే అనుభవం, ఆ స్తుతించే అనుభవం, ఆ యొక్క కీర్తనలు పాడుతూ స్తుతించు దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసే అనుభవం ఉన్నవారు నిలబడతారు.